కొమరోలు మండల సరోసభ్య సమావేశం ఈ నెల ఇరవై ఐదో తేదీన నిర్వహించడం జరుగుతోందని శాసనసభ్యులు కూడా పాల్గొనే అవకాశం ఉన్నందున అధికారులు సమగ్ర సమాచారంతో సమావేశానికి రావాలని ఎంపీపీ కామూరి అమూల్య అధికారులను కోరారు ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ సరోసభ్య సమావేశం ఈ నెల ఇరవై ఐదో తేదీ మంగళవారం ఎన్పీపీ కామూరి అమూల్య అధ్యక్షతన నిర్వహించనున్నట్లు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తానవాలి తెలిపారు ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఉదయం పది గంటల నుండి సర్వసభ్య సమావేశం ప్రారంభమవుతుందని అన్ని శాఖలకు సంబంధించిన విషయాలపై సమీక్ష సమావేశం ఉంటుందని ఈ సమీక్ష సమావేశాల్లో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొనే అవకాశం ఉందని తెలిపారు కావున మండలంలోని అధికారులు అందరూ కూడా తమ తమ శాఖలకు సంబంధించి సమగ్ర నిపేదికలతో సర్వసభ్య సమావేశంలో పాల్గొనాలని అధికారులు మాత్రమే సర్వసభ్య సమావేశానికి రావాలని వారి బదులుగా వారి శాఖ ఉద్యోగులను పంపరాదని అలా పంపితే ప్రజాప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు రావాలని తెలిపారు సందర్భంగా ఎంపీపీ ఎంపీ కామూరి అమూల్య ఉదయ్ న్యూస్ తో మాట్లాడుతూ ఎండాకాలం వచ్చిన నేపథ్యంలో ప్రధానంగా నీటి సమస్యపై సర్వసభ్య సమావేశంలో చర్చ ఉంటుందని నీటి సమస్య వారికి మండల పరిషత్ తరఫున సమస్య తీరుస్తామని ఆమె తెలిపారు అలాగే సర్వసభ్య సమావేశానికి అనుమతులు లేకుండా గైర్హాజరైన అధికారులపై నిబంధనలకు లోబడి చర్యలకు సిఫార్సు చేయడం జరుగుతుందని ఎంపీపీ కామూరి అమూల్య తెలిపారు నీళ్లు లేనప్పుడే మనకు నీటి విలువ తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని మనం నీళ్ల కోసం ఎవరు ఇబ్బంది పడకుండా ఉన్న నీటిని మనం ఇప్పుడు జాతీయ ఉపాధి హామీలో కూడా ప్రతి ఇంటికి నీళ్లు వేస్టేజ్ నీళ్ళకి సోపిడ్స్ అలాంటివి తోకోమని చెప్తున్నాము ఇప్పుడు గ్రామ పంచాయతీలో గ్రామ సెక్రటరీలు కానివ్వండి గ్రామ ప్రజలకి అవగాహన కల్పించి నీళ్లను చేసి కాకుండా వాళ్ళందరినీ మంచి మంచిగా నీళ్లను వాడుకునే విధంగా వాళ్ళందరికీ అవగాహన కల్పించాలి అదేవిధంగా ఇంకా ఎవరైనా మన గ్రామాల్లో నీటి సమస్య ఉన్న వాళ్ళు ఆ దృష్టికి తీసుకువస్తే ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని ఐ గారితో చెప్పి నీటిని ట్యాంకర్లతో తోలడం కానీ అదేవిధంగా ఎక్కడైనా బోర్లు రిపేర్ కానివ్వండి అదేవిధంగా ఎక్కడైనా చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉన్నా కూడా మండల పరిషత్ నిధుల నుంచి వాటికి మరమ్మతులు మరమ్మతులు చేసి నీటి సమస్య తీర్చడానికి మండల పరిషత్ అధ్యక్షురాలుగా நீ அந்த செ